Oh hey guys, welcome back guys అందరికీ. సో ఈ వీడియో అయితే మీకు ఒక అద్భుతమైన వీడియో అయితే తీసుకొచ్చిన. అది స్టడీ వీడియో, గేమింగ్ వీడియో, ఇంకా డైలీ వ్లాగ్స్ వీడియో అయితే అస్సలు కాదు. అది వీడియో అంటే టెక్ వీడియో అన్నట్టు. సో టెక్ వీడియోస్ కూడా మనం చేస్తాం అన్నట్టు. సో ఇప్పుడైతే మీకు లైక్ ఒక ఎగ్జాంపుల్ చూపిస్తానండి. సో మీకు లైక్ ప్రివ్యూ అయితే చూపిస్తా. ఇప్పుడు సపోజ్ ms Dhoni ఉన్నారు. ఎంఎస్ ధోనితోని మీ ఫోటో, అంటే మీతోని ఎంఎస్ ధోని దిగాలనుకున్నా, లేకపోతే వేరే వాళ్ళతో దిగాలనుకున్నా, మీకు అట్లా కావాలి అనుకుంటే ఈ వీడియో అయితే మీరు కంపల్సరీ చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఇది మన తెలుగులో నేను చేస్తాను అన్నట్టు. ఎవరైనా చేస్తుంటే నేను కాపీ కొట్టినాను కాదు, నేను సొంతంగా చేస్తాను. ప్రాంప్ట్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. సో ఇదైతే ఫస్ట్ మనం కావాల్సింది జెమినీ అన్నట్టు. సో జెమినీ అని ఫస్ట్ సెర్చ్ చేయండి. జెమినీ అని సెర్చ్ చేసినాక దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ ప్లస్ అనే ఐకాన్ ఉంటుంది కదా, ప్లస్ అనే ఐకాన్ మీద అయితే మీరు అప్లోడ్ ఫైల్స్ మీద నొక్కేయండి. మీడియా పిక్కల్, ఒకవేళ మీరు ఇప్పుడు తీసుకోవాలి ఈ ఫోటో అంటే ఆ కెమెరా మీద నొక్కేయండి. సో నేనైతే ms Dhoni picture అయితే ఫస్ట్, ఓకే ms Dhoni కాదు కానీ మన సచిన్ ఫస్ట్, అంటే మీ చెయ్యి, అంటే వాళ్ళ చెయ్యి ఎవరి మీద పెట్టాలనుకుంటాడో ఆ ఫోటో, అంటే వాళ్ళ చెయ్యి ఎవరి మీద వేయాలనుకుంటాడో ఆ వాళ్ళ ఫోటో అయితే క్రియేట్ చేయండి. సో నేనైతే sachin tendulkar గారి ఫోటో అయితే ఫస్ట్ అయితే అంటే నేనైతే అక్కడ అప్లోడ్ చేసిన. దాని తర్వాత మన ms Dhoni photo అయితే అప్లోడ్ చేయండి. అంటే మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా. సో అప్లోడ్ చేసిన దాని తర్వాత నేను ఒక ప్రాంప్ట్ అయితే ఇచ్చిన ఆ డిస్క్రిప్షన్లో. ఆ ప్రాంప్ట్ అయితే మీరు ఒకసారి అంటే డిస్క్రిప్షన్ ఇచ్చిన ఆ ప్రాంప్ట్ అయితే ఇక్కడ పేస్ట్ చేయండి. సో సెండ్ అని నొక్కండి. సెండ్ అని నొక్కినాక wait a second, just a second అని అంటాడు, అది జనరేట్ చేస్తాడు అన్నట్టు. సో ఇదంతే కంపల్సరీ సేఫ్ అన్నట్టు. సో మీకు ఏం కాదు, ఒకవేళ మీ ఫొటోస్ పెట్టుకున్నా కూడా ఏం కాదు. ఓకే, సో ఇక్కడైతే రియలిస్టిక్గా ఒక మంచి ఫోటో అయితే మనకైతే ఇప్పుడు అదైతే ఇస్తారు అన్నట్టు. సో చూడొచ్చు. సో మనకైతే ఎంత రియలిస్టిక్గా ఉన్నదో. నేను ఇక్కడ వాటర్ మార్క్ అయితే తీసేయలే, అంటే డౌన్లోడ్ చేసిన కాబట్టి. సో sachin tendulkar, ms Dhoni ఇద్దరు ఒకటే లా, అంటే ఇద్దరు ఈ ఫోటో యాక్చువల్లీ మన ఏఐ జనరేట్ చేసింది జెమినీ. సో not only వాళ్ళిద్దరు, ms Dhoni, Virat Kohli, మీ ఫోటోలు కూడా పెట్టుకోవచ్చు. బట్ నేనైతే ముందే చెప్తాను, నాకు అంటే నేను ఏం చెప్తానా అంటే బెటర్ మన ఫొటోస్ అయితే ఏఐ తీయకండి. సో ఇప్పుడు మీరు న్యూస్లో చూస్తాడు చాట్ జీపీటీ కానివ్వండి, వేరే వేరే ఏఐ కానివ్వండి, అవి కొంచెం అంటే ఏఐ కాబట్టి మనం సేఫ్ కాదు. సో మీ సెలబ్రిటీస్ అయితే ఏం కాదు, వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి. సో బట్ మీ ఫొటోస్ అయితే ఇవ్వకండి, నేనైతే 100% చెప్తాను ముందే. సో మళ్ళీ కామెంట్స్లో తీసుకోకండి నన్ను. సో ఇది గాయ్స్ వాటి వీడియో. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. ఒకవేళ మీరు ట్రై చేసిన మీ ఫొటోస్ ఏం కాదు, బట్ నేను మీ అంటే నేనైతే అట్లా నేను చెప్తలేను, మీ ఇష్టం అది. Bye bye, see next one.